హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో ఒక న్యూ ఫేషియల్ కిట్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ, నేను కూడా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది vitamin C facial kit. So vitamin C facial kits చాలా బ్రాండ్స్లో ఉంటాయి. ఈ బ్రాండ్ ఏంటంటే గ్లామర్ మార్క్ స్కిన్ ప్రొఫెషనల్ అంటే ఫేషియల్ కిట్ అనమాట. సో మనకు సలూన్ దగ్గరికి వస్తూ ఉంటారు, ప్రోడక్ట్స్ తీసుకొని వస్తుంటారు అనమాట. మనం వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అంటే పెద్ద పెద్ద ఫేషియల్ కిట్స్ ఉంటాయి, అలా ఉంటాయి. నేను ఒక మినీ ఫేషియల్ కిట్ ట్రై చేద్దామని చెప్పేసి ఇది తీసుకున్నాను. చాలా బ్రాండ్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. సో విటమిన్ సి ఫేషియల్ కదా, చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి అని చెప్తే ఇది తీసుకున్నాను ట్రై చేద్దామని. డైరెక్ట్గా క్లయింట్ మీద యూస్ చేయడం కంటే మనకు ఒకసారి యూస్ చేసి మనకు అది బాగుంది అనిపిస్తే మనము ఆ, అంటే కంటిన్యూ చేయొచ్చు కదా, వేరే వాళ్ళ మీద కూడా యూస్ చేయొచ్చు కదా అని చెప్పి నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వీళ్ళు ఇచ్చిన ప్రకారం ఫోర్ స్టెప్ ఫేషియల్ కిట్ అనమాట. జెల్, క్రీమ్, స్క్రబ్, ప్యాక్ ఉంది. జెల్ క్రీమ్ తర్వాత స్క్రబ్ యూజ్ చేయొచ్చా? లేదు. అందుకని నేను ఫస్ట్ స్క్రబ్ యూజ్ చేస్తున్నాను ఫస్ట్ స్టెప్లో. సో ఫస్ట్ స్టెప్ అంటే స్క్రబ్ యూజ్ చేసినప్పుడు నాకు చాలా మైల్డ్ అనిపించింది. ఫ్లేవర్ కూడా ఆరెంజ్ ఫ్లేవర్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉండడం అలాగే ఏం లేదు, చాలా బాగా అనిపించింది. సో యూజ్ చేస్తుంటే కూడా హార్ష్గా అంటే ఆ గ్రాన్యూల్స్ అనేది అలా అనిపించలేదు, చాలా మైల్డ్గానే అనిపించింది. నాకు స్క్రబ్ అయితే చాలా చాలా బాగా నచ్చేసింది. అండ్ దీంట్లో ఆరెంజ్ ఎక్స్ట్రాక్ట్స్ ఇంకా కాక్డు ప్లమ్ ఈ టూనే వీళ్ళు వేసున్నారనమాట. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాక్డు ప్లమ్లో. సో ఇది మనకు పిగ్మెంటేషన్ పోవడానికి ఇంకా స్కిన్ బ్రైట్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ ఫేషియల్. సో నేను ఫైనల్గా మొత్తం ఫేషియల్ అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది మీకు ఆన్లైన్లో అవైలబుల్ ఉండొచ్చు. నేను అమెజాన్లో చూశాను, ఉంది. నేను ఫోటో కూడా ఒకసారి యాడ్ చేస్తాను. స్క్రబ్బింగ్ అయితే వన్ టు టూ మినిట్స్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనము అంటే ఫస్ట్ స్టెప్పే స్క్రబ్బింగ్ ఉంది కాబట్టి నేను ఫేషియల్ చేయాలి వేరే వాళ్ళకి అన్నప్పుడు క్లెన్స్ కూడా చేయాలి. సో క్లెన్స్ చేసిన తర్వాత స్క్రబ్బింగ్ చేసి మనం స్టీమింగ్ ఇస్తాము. సో స్టీమింగ్ అయిపోయిన తర్వాత వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసేయాలి. సో ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మనం ఇంకా ఆ మసాజ్ క్రీమ్ కానీ మసాజ్ జెల్ కానీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను స్క్రబ్బింగ్ అయిపోయిన తర్వాత నేను స్టీమింగ్ ఇవ్వట్లేదు, వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఏం రిమూవ్ ఎక్స్ట్రాక్షన్ ఏం చేయట్లేదు. జస్ట్ ఈ ఫేషియల్ కిట్ ఎలా ఉంది అని చూద్దామని చెప్పి నేను చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను. సో సెకండ్ స్టెప్ వచ్చేసి మనం జెల్ యూజ్ చేస్తున్నాం. సో జెల్ ఆర్ క్రీమ్, ఒకసారి జెల్ జెల్ యూజ్ చేస్తున్నాను. సో ఈ జెల్ కూడా చాలా మైల్డ్ అనిపించింది. అన్నీ వీళ్ళు ఇచ్చిన ఫోర్ ప్రోడక్ట్స్ కూడా అంటే ఫోర్ స్టెప్ ప్రాసెస్ కదా, ఈ ఫోర్ ప్రోడక్ట్స్ కూడా నాకు ఎటువంటి అంటే కొంచెము ఎక్కువ స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంది కానీ లేకపోతే ఏమైనా ఇచ్చినెస్ రావడం కానీ ఇలా ఏం అనిపించలేదు. చాలా మైల్డ్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసరికి ఈ మినీ కిట్ ఒకరికి సరిపోతుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మీరు ఓన్గా చేసుకోవాలి కొందరికి అనిపిస్తుంది కదా, ఓన్గా చేసుకుందామని. రిజల్ట్ అయితే మరీ ఎక్స్పెక్ట్ చేయదు చాలా ఎక్కువ మంచి రిజల్ట్ వస్తుందని. ఓకే ఓకే బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. సో నేను మసాజ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మసాజ్ చేసుకునేటప్పుడు కూడా అప్వర్డ్ డైరెక్షన్లో మీరు సర్క్యులర్ మోషన్లో మాత్రమే మీరు మసాజ్ స్టెప్స్ అనేవి చేసుకోండి. ఇంకా ఎక్కువ స్టెప్స్ అనేది చేసుకోవద్దు, మనకు అంటే స్కిన్ సాగ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో మీకు మీరు అంటే ఫేషియల్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టూ స్టెప్స్ని ఫాలో అయితే చాలు. అంటే సర్క్యులర్ మోషన్లో అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే చేసుకోండి. అండ్ అరౌండ్ ఐస్ కూడా చాలా నిదానంగా చాలా సాఫ్ట్ మోషన్లో చేసుకోండి అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం రిలాక్సింగ్ అయితే అస్సలకి దొరకదు మీకు మీరు చేసుకున్నప్పుడు. మనకు మనం చేసుకున్నప్పుడు రిలాక్సేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. జస్ట్ మనం ఎక్కడికైనా వెళ్ళాలి, కొంచెం బ్రైట్గా కనిపించాలి, ఒక మంచి రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు ఇలా మనమే ఓన్గా చేసుకోవచ్చు. కొంచెం టైం తీసుకోవాలి, ఎందుకంటే at least ten ten minutes అయినా మనము కేటాయించాలి ఒక్కొక్క స్టెప్కి. సో స్టెప్స్ అయిపోయిన తర్వాత మనం వైప్ చేసుకుంటూ, వాష్ చేసుకోవద్దు, వైప్ చేసుకోండి. సో వైప్ చేసేసుకొని తర్వాత ఇప్పుడు నేను క్రీమ్ యూస్ చేస్తున్నాను, మసాజ్ క్రీమ్. మసాజ్ క్రీమ్ కూడా ఒక టెన్ మినిట్స్ అనేది మసాజ్ చేసుకోవాలి. సో ఈ మసాజ్ చేసుకో చేసుకుంటున్నాను. ఇంకా ఎటువంటి ఫేషియల్ కిట్స్ మీకు చూడాలి అనుకుంటున్నారు అంటే బ్రాండ్స్ అయితేనేమి, లేకపోతే చాక్లెట్ ఫేషియల్ అని ఎవరో chocolate facial or wine facial పెట్టమని చెప్పేసి కామెంట్ పెట్టినాను. సో కొమ్ నేను అంటే వైన్ ఫేషియల్, చాక్లెట్ ఫేషియల్ ఇవి కూడా ఒకసారి ట్రై చేసి నా మీదే ట్రై చేసుకొని నేను చూపిస్తాను. ఒకవేళ క్లయింట్స్ కానీ ఓకే అంటే వీడియో తీసుకోవడానికి నేను అది కూడా వీడియో తీసి పెట్టచ్చు. నాకు కొంచెం అంటే మరీ అంత ఇంట్రోవర్ట్ కాదు, అడగడానికి కొంచెం హెసిటేట్ అవుతుంది అనమాట. ఎలా అంటే వాళ్ళు నో చెప్తారేమో, వద్దు వీడియో అంటారేమో అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళని మాత్రమే నేను అడిగి, నా ఫ్రెండ్స్ని మాత్రమే అడిగి పెడుతుంటాను. బట్ ఓకే, ఒకసారి అడిగితే ఓకే చెప్తారేమో తెలీదు. సో ఫైనల్గా ఫేస్ ప్యాక్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నాను అంతేను, నేను ఎక్కువసేపు కూడా ఉంచుకోలేదు. నాకు ఫైనల్ రిజల్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫేస్ మీద నేను మాయిశ్చరైజర్ కూడా ఇంకా అప్లై చేసుకోలేదు, దీంట్లో మాయిశ్చరైజర్ కూడా ఏం రాలేదు. ఇది ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.